హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? కరకరలాడే పచ్చి శనగపప్పుతో వడలు. చాలా రుచికరంగా ఉంటుంది. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ వడలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం నాలుగు వందల గ్రాముల పచ్చిశనగపప్పును తీసుకుని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత రెండు గంటల సేపు నానబెడదాం. ఇలా నానిన తర్వాత రెండు పిడికెళ్ల పచ్చిశనగపప్పుని తనీగా ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత పూర్తిగా నీళ్లు వంపేసి అందులోకి ఏడెనిమిది పచ్చిమిర్చి, పొట్టు తీసేసిన పది వెల్లుల్లి రెబ్బలు, ఐదారు చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సరిపడంత ఉప్పు వేసుకొని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మనం గ్రైండ్ చేసుకుంటే వడలు చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా బరకగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఇలా. తర్వాత అందులోకి సపరేట్గా తీసుకున్న ఈ పచ్చిశనగపప్పును అందులోకి వేసుకుందాం. సన్నగా తరిగిన మూడు పెద్ద ఉల్లిగడ్డ తరుగు అందులోకి వేసుకొని శుభ్రం చేసుకుని సన్నగా తరిగిన ఒక కప్పు కొత్తిమీర అందులోకి వేసుకొని మొత్తాన్ని కలిసేట్టు చక్కగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మనం కలుపుకోవాలి. తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి కాగానే తనీగా ఒక గిన్నెలోకి నీళ్లు పోసుకొని మనం చెయ్యి ఇలా తడుపుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా తట్టి తట్టి అందులోకి వేసుకుందాం. మీకు ఒకవేళ ఇలా తట్టి వేయడం రాకపోతే మనకి ఆయిల్ పేపర్స్ వస్తుంది కాబట్టి ఆ కవర్స్ మీద కూడా ఇలా తట్టి వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అన్ని వడలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఏమాత్రం గరిట ఉంచకండి. తరువాత ఇలా గరిట తీసుకొని రెండు వైపులా చక్కగా వేయించుకొని సపరేట్గా తీసుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా పచ్చిశనగపప్పు వడలు చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.